Hello hi friends, welcome to my channel. ఇప్పుడు ఏడు శనివారాల పూజ ఎలా చేసుకోవాలో చెప్తాను పూర్తి వివరాలతో. ఫస్ట్ మనం ఒక పీట తీసుకోవాలి. పీట తీసుకొని కొంచెం పసుపు తీసుకొని వాటర్లో కలుపుకొని అది మొత్తం పీట మొత్తం రాసుకోవాలి. మొత్తం అంచుల్లో కూడా మొత్తం అంతా రాసుకున్న తర్వాత అలాగే కుంకుమ కూడా తీసుకోవాలి. కుంకుమ తీసుకొని కుంకుమ అంచులకి మొత్తం బొట్టులు పెట్టుకోవాలి. కుంకుమతో మొత్తం పీట మొత్తం పసుపు రాసేసుకున్న తర్వాత కుంకుమతో బొట్టులు పెట్టుకున్న తర్వాత మనం వరిపిండి తీసుకోవాలి. వరిపిండితో పద్మం ముగ్గు వేసుకోవాలి. ఈ ఏడు శనివారాల పూజ మనం బ్లౌజ్ పీస్ ఉంటుంది కదా, బ్లౌజ్ పీస్ అయితే ఏడు శనివారాలకి ఒకటే బ్లౌజ్ పీస్. మనం ఒక ఫస్ట్ వారం వేసుకున్న బ్లౌజ్ పీస్ని రోజు ప్రతి వారం దాన్ని వాష్ చేసుకుని అదే వేసుకోవాలి. దానికి సపరేట్గా మళ్ళీ బ్లౌజ్ పీస్ మనం కొత్తగా కొనవాల్సిన అవసరం లేదు. నేనైతే పద్మం ముగ్గు వేసుకుంటున్నాను. పద్మం ముగ్గు వేసుకున్న తర్వాత మనం పసుపు కుంకుమ వేసుకొని బ్లౌజ్ పీస్ వేసుకోవాలి. బ్లౌజ్ పీస్ అయితే రెడ్ గ్రీన్ అసలు ఏది యూజ్ చేయకూడదు, ఎల్లోయే వేసుకోవాలి. కొత్త బ్లౌజ్ పీస్ కొత్తది బ్లౌజ్ పీస్ వేసుకోవాలి ఫస్ట్ వారం. ఆ ఏడు వారాలకి అదే బ్లౌజ్ పీస్ వేసుకోవాలి. ఎప్పుడు ఏడు శనివారాలు రెండు వారాలు చేసిన తర్వాత ఆకంఠం వస్తే ఏదన్నా నెలసరి వస్తే ఆగ మళ్ళీ మూడో వారం చేసుకోవాలి. అయిన తర్వాత మళ్ళీ నెక్స్ట్ వారం చేసుకోవాలి మూడో వారం. అదే కానీ ఒకటో వారం అయిన తర్వాత ఆకంఠం వస్తే మళ్ళీ ఫస్ట్ వారం నుంచి చేసుకోవాలి, రెండో వారంలో లెక్క రాదు. మీకు అన్నీ చెప్తున్నాను కదా. ఇప్పుడు బ్లౌజ్ పీస్ వేసుకున్న తర్వాత వెంకటేశ్వర స్వామి లక్ష్మీదేవి ఉన్న లక్ష్మీదేవి ఉండాలి విగ్రహం ఫోటోలో, అదే తీసుకోవాలి, ఆ ఫోటో తీసుకోవాలి. అలాగే కుడివైపున వినాయకుడిని, ఎడం వైపున లక్ష్మీదేవిని పెట్టుకోవాలి. తులసి దళం కంపల్సరీ ఉండాలి ఈ పూజలో, ఏది లేకపోయినా తులసి దళం మాత్రం కంపల్సరీ ఉండాలి. అలాగే మీకు నచ్చిన సన్నజాజులు కానీ దండ కానీ మల్లెపూల దండ కానీ మీకు ఏ పువ్వులు అయితే ఉన్నాయో ఆ పువ్వులు పెట్టుకోవాలి. నేనైతే ఆ స్టాండ్స్ తీసుకున్నాను పిండి ప్రమిదలు పెట్టుకోవడానికి, చాలా బాగా యూజ్ అవుతుంది ఆ పిండి ప్రమిదల స్టాండ్. అదైతే ఆ స్టాండ్ అయితే ప్రమిదలు పెట్టుకోవడానికి. ఆ పిండి ప్రమిదలు వరిపిండి, పాలు, అరటిపళ్ళు, అరటిపండు ఒకటి వేసుకోవాలి. వరిపిండి వేసుకొని బెల్లం వేసుకొని ఆవు పాలతో మిక్స్ చేసుకోవాలి.
మిక్స్ చేసుకుని అరగంట సేపు నానబెడితే అది పిండి ప్రమిద మనం చేసుకునేటప్పుడు బెట్లు రాకుండా ఉంటాయి. ఆ పిండి ప్రమిద మొత్తం అయిన తర్వాత ఒక ప్రమిద షేప్లో చేసుకొని వెంకన్న బాబు నామాలు వేసుకోవాలి. వెంకన్న బాబు నామాలు పెట్టుకొని అలాగే రెండు తమలపాకులు పెట్టుకొని తాంబూలం పెట్టుకోవాలి. ఒకటైనా మనం మన ఇష్టం, అది ఒక తాంబూలం అయినా పెట్టుకోవచ్చు. కంపల్సరీ మాత్రం తాంబూలం పెట్టుకోవాలి. నేనైతే సలివిడి వడపప్పు పానకం చేసుకున్నాను. అలాగే ఆ మూల ఒక గ్లాస్తో నీళ్ళు పెట్టి బొట్టు పెట్టాలి. మనం ఏది పెట్టినా పసుపు కుంకుమ బొట్టు పెట్టాలి. అలాగే అందులో ఒక పువ్వు వేసుకోవాలి. ఇదైతే నాది ఐదో వారము. నేనైతే ప్రతి వారం ఏడు ప్రమి పిండి దీపాలు వెలిగిస్తూ ఉంటాను. ఈ పిండి ప్రమిదల్లో ఆవు నెయ్యి వేసుకోవచ్చు, నువ్వుల నూనె వేసుకోవచ్చు, అది మన ఇష్టం, ఏ నూనె వేసుకోవచ్చు. అలాగే రెండు తమలపాకులు వేసుకొని మామూలుగా మనం ప్రమిదలు వెండివి పెట్టుకోవచ్చు, వెండివైనా పెట్టుకోవచ్చు, రాగివైనా పెట్టుకోవచ్చు, ఇత్తడివైనా పెట్టుకోవచ్చు. స్టీల్వి మాత్రం పెట్టుకోకూడదు. అలాగే ముందు ఆవు నెయ్యి వేసుకున్న తర్వాత ఒత్తులు వేసుకోవాలి. నేనైతే ఏడు ఒత్తులు తీసుకుంటున్నాను ఒక్కొక్క ప్రమిదలోకి. అవి మొత్తం మనం నెయ్యి ఆవు నెయ్యి వేసుకుంటున్నాం కాబట్టి దానికి మొత్తం ఒత్తి మొత్తం నెయ్యి అంతా అప్లై చేసి చివరిన వే రెండు వేలతో నలుపుతూ పెట్టుకోవాలి. అలాగైతేనే మనకి వెలిగేటప్పుడు ఈజీగా ఉంటుంది. నేను ఈ ప్రమిదల్లో అయితే నువ్వుల నూనె వేస్తున్నాను. దాంట్లో అయితే రెండేసి ఒత్తులు వేసుకుని వెలిగించుకోవాలి. ఎప్పుడు దీపాలు వెలిగించేటప్పుడు అగ్గిపెట్టెతో వెలిగించకూడదు, ఏకహారతితో వెలిగి వెలిగించాలి దీపాలు. డైరెక్ట్గా దీపాలతో డైరెక్ట్గా దీపాలతో వెలిగించకూడదు ఎప్పుడు మనం. అలాగే వెలిగించుకున్న తర్వాత మనం అలంకరణ అంతా అయిన తర్వాత ముందు సంకల్ప సంకల్పం చెప్పుకున్న తర్వాత షోడోపచార పూజ చేసుకోవాలి. గణపతి షోడోపచార పూజ ఉంటుంది. షోడోపచార పూజ చేసుకున్న తర్వాత దేవుణ్ణి దేవుడి పూజ చేసుకున్న తర్వాత అప్పుడు వెంకన్న బాబు నూట ఎనిమిది నామాలు, వెంకన్న బాబు అష్టోత్తరం, మహాలక్ష్మి నామ నూట ఎనిమిది నామాలు, అలాగే పద్మావతి అష్టోత్తరం అన్నీ చదువుకోవాలి. చదువుకున్న తర్వాత మనం వెంకటేశ్వర స్వామి వ్రతకథ వినాలి. ఇదంతా అన్న విన్న తర్వాత మనం కొబ్బరికాయ కొట్టుకోవాలి. కొబ్బరికాయ కొట్టుకొని పెట్టుకోవాలి. అలాగే అగరత్తులు వెలిగించుకోవాలి, ధూపం వెయ్యాలి. ఈ మాత్రం మెయిన్ ఈ లాస్ట్లో చేయాల్సినవి ఇవన్నీ. అలాగే రాత్రి పూజ ఎలా చేసుకోవాలనుకు అని అడుగుతున్నారు. అలాగే రాత్రి పూజ ఎలా చేసుకోవాలంటే పిండి ప్రమిదలు అయితే ఏం వెలిగించాల్సిన అవసరం లేదు. సాయంత్రం పూట మనం అవన్నీ తీసేసి ప్రసాదాలు అయితే అలాగా సల్లుడి వడపప్పు పానకం ఏం పెట్టాల్సిన అవసరం లేదు. ఒక ఫ్రూట్స్ పెట్టుకోవచ్చు. పెట్టుకొని ఒక రెండు ప్రమిదలు పెట్టుకొని, అంటే పిండి ప్రమిదలు కాదు, పిండి దీపాలు కాదు, ఈ మామూలు ప్రమిదలు ఉంటాయి కదా, దాంట్లో ఒత్తులు వేసుకొని వెలిగించుకొని ఫ్రూట్స్ పెట్టుకొని దేవుడికి హారతి ఇచ్చేసి అగరత్తులు ధూపం అన్నీ వేసేసి దండం పెట్టుకుంటే సరిపోతుంది. మీకు ఏదైనా కుదిరితే ఉదయం కానీ సాయంత్రం కానీ వెంకటేశ్వర స్వామి గుడికి వెళ్తే చాలా మంచిది. ఈ ఏడు వారాలు అయిపోయిన తర్వాత ఎనిమిదో వారం కూడా వడ్డీ అని వడ్డీ వెంకన్న బాబుకి వడ్డీ అంటే చాలా ఇష్టం. అందువలన ఎనిమిదో వారం కూడా చేసుకుంటే చాలా మంచిది. చేసుకున్న తర్వాత పెద్ద తిరుపతి వెళ్తే చాలా మంచిది. ఈ పూజ ఈ పూజ చేసుకున్న రెండో వారమే అనుకున్న కోరిక అయితే ఫలిస్తుంది. ఈ పూజ ప్రతి ఒక్కరూ చేసుకోవచ్చు, ఆడవారు మగవాళ్ళు పిల్లలు అని ఏమీ లేదు, చేసుకుంటే చాలా మంచిది. Thanks for watching. Please subscribe my channel.